నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం దేవిస్పేట గ్రామంలోని స్టార్ ఆగ్రో మెరైన్ ఎక్సోపోర్ట్ కంపెనీ కార్మికులు రోడ్డెక్కారు. తమ కంపెనీ మాయొద్దంటూ కలెక్టర్ కార్యాలయం వద్ద ఆందోళన చేపట్టారు. నిబంధనల ప్రకారం కంపెనీ నడుస్తున్న ఎవరో ప్రోద్బలంతో పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు కంపెనీ మూసేందుకే నోటీసులు ఇవ్వడంతో తాము రోడ్డున పడుతున్నామని కార్మికులు ఆవేదన వ్యక్తం చేశారు. రెండు వేల ఆరులో ప్రారంభమైన ఈ కంపెనీపై ఆధారపడి దాదాపు వెయ్యి మంది జీవనాధారం పొందుతున్నారు. ఐఐసి వారి కఠినమైన జీవ భద్రత నిబంధనల ప్రకారం కంపెనీ నడుస్తోందన్నారు. డేవిస్పేటలో ఇంకా అనేక కంపెనీలు ఉన్నా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు నిబంధనల ప్రకారం నిర్వహిస్తున్న తమ కంపెనీపైనే దాడులు చేయడంలో ఆంతర్యం ఏమిటని కార్మికులు ప్రశ్నించారు. తమ కొందరు కంపెనీని అభాసుపాలు చేయాలన్న దురుద్దేశంతోనే బోగస్ ఫిర్యాదులు సృష్టించి ఇబ్బందులు పెడుతున్నారని ఆరోపించారు. రెండు నెలలుగా వేతనాలు లేక ఇబ్బందులు పడుతున్నామని, ఇరవై రోజులుగా కంపెనీ మూతపడిందని తెలిపారు. శాశ్వతంగా కంపెనీ మూతపడేందుకు కొందరు ప్రయత్నిస్తున్నారని ఉన్నతాధికారులు విచారించి కార్మికులు రోడ్డున పడకుండా చర్యలు చేపట్టాలని కోరారు.
ఆ విధంగా రెండు నేను చెప్తాను నేను చెప్తాను వినండి. మీరు ఒకటి అడిగారు, చెప్తున్నాను. ఓకేనా? రెండు వారాల టైం ఇచ్చి వాళ్ళకి డైరెక్షన్స్ ఇవ్వమన్నారు. ఆ విధంగా డైరెక్షన్స్ ఇవ్వడం వల్ల పవర్ కూడా రిస్టోర్ చేశారు. ప్రస్తుతానికి క్లోజర్ ఆర్డర్ ఫోర్స్లో లేదు. క్లోజర్ ఆర్డర్ ఫోర్స్లో ఉన్నది ఎనిమిదో తారీఖు నుంచి, ఎనిమిదో తారీఖు సాయంత్రం నుంచి పదమూడో తారీఖు వరకు ఫోర్స్లో. అవునా? ఈ రోజు క్లోజర్ ఆర్డర్ ఫోర్స్లో లేదు, పవర్ పర్మిషన్ లేదు. వారికి ఇచ్చింది ఏంటంటే
ఒకటి నాలుగు కంపెనీలు ఉన్నాయి. ఒకటి నాలుగు కంపెనీలు.
కంపెనీ కాదు సార్, ఏ కంపెనీ కంపెనీ మీద కంప్లైంట్
సార్, ఎవరు కంప్లైంట్ ఎవరు ఇచ్చారు సార్?
రైతులు ఇచ్చారు.
నా పేరు కవిత. మామూలుగా ఆంధ్రప్రదేశ్లో రెండు వందల యాభై కంపెనీలు రొయ్యలు ప్రాసెసింగ్ కంపెనీలు ఉన్నాయి. మన నెల్లూరులో వచ్చేసి ఇరవై కంపెనీలు పైగానే రొయ్యల కంపెనీలు ఉన్నాయి. ఒక్కొక్క మా కంపెనీలో అయితే పదిహేను వందల నుంచి రెండు వేల మంది పరోక్షంగా అయితేనే ప్రత్యక్షంగా అయితేనే పనిచేస్తున్నారు. కరెక్ట్గా పది రోజుల క్రితము పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు వచ్చి ముందస్తు ఉత్తర్వులు కూడా ఏమి ఇవ్వకుండా కరెంట్ కట్ చేసేసారు. మీరు మా కంపెనీకి వచ్చే దారిలో చూసుకుంటే అది ఏ కంపెనీ అయినా సరే రావడానికి కూడా అర కిలోమీటర్ నుంచి మీరు ముక్కు మూసుకొని రావాల్సి వస్తుంది. మా కంపెనీ కాడికి వచ్చిన తర్వాత మీరు మా కంపెనీ సరౌండింగ్స్లో కూడా కూర్చొని మీరు ఏమైనా మాట్లాడుకోవచ్చు. అంత నీట్గా, అంత స్మెల్ లేకుండా చాలా క్లియర్గా ఉంటుంది. దాదాపు ఇది పద్నాలుగేళ్ళు నేను ఆ కంపెనీలో చేరి నేను పద్నాలుగేళ్ళు అవుతుంది. ఈ పద్నాలుగేళ్ళ నుంచి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు కానీ ఎవరు వచ్చినా కానీ ఈ కంపెనీలో అన్ని సంబంధించినటివి ప్రతి ఒక్కటి కూడా బాగున్నాయని రిపోర్ట్ ఇచ్చారు. ఇదే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు నెల క్రిందట వచ్చేసి మాకు అన్నీ చెక్ చేసి అన్నీ బాగున్నాయని ఇచ్చిపోయారు. మాకు ఈ కంపెనీలో ఈ కంపెనీ నమ్ముకున్న వాళ్ళు ఏ కంపెనీలో వర్క్ లేనప్పుడు కూడా మమ్మల్ని నమ్ముకో ఉన్నారనేసి వాళ్ళకు తగ్గ జీతం కాకపోయినా సరే మమ్మల్ని నమ్ముకున్నారని వాళ్ళకి జీతభత్యాలు ఇచ్చి ఇప్పుడు దాకా నడిపిస్తున్నారు. పది రోజుల నుంచి లేనందువల్ల పదిహేను నుంచి రెండు పదిహేను వందల నుంచి రెండు వేల వరకు చాలామందికి కూడా జీవనాధారం పోయింది. వాళ్ళు ఎలా వెతకాలండి? మీరు ఒక పని చేయండి, పొల్యూషన్ కంట్రోల్ ఏ బోర్డు వాళ్ళని మేము ఒకటే అడుగుతున్నాం, మీరు కంపెనీని క్లోజ్ చేయాలని అనుకుంటే మాత్రము అక్కడ పనిచేస్తున్న వాళ్ళందరికీ కూడా ఏదో ఒక జీవనాధారాన్ని చూపించండి. చూపించి తర్వాత మీరు ఏమైనా చేసుకోండి. ఎవరి మీద ఎవరో చేసుకున్న దానికి చిన్న చితక బతుకులు ఉండే వాళ్ళ మీద మీరు మాత్రం ఇలాంటివి చేయడం మాత్రం పద్ధతి కాదు అది. ఇప్పుడు ఎంతోమంది ఉంటారు, ఏ రోజుకి ఆ రోజు పని చేసుకునే వాళ్ళు ఉంటారు, నెల జీతాల మీద బతికే వాళ్ళు ఉంటారు. వాళ్ళంతా ఏమైపోవాలండి? ఈ పది రోజులు ఏం చేయాలండి వాళ్ళు? మీరు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు వచ్చారు, మీరు చేశారు, మీరు అన్నీ కరెక్ట్గా చేశారా? అన్నీ చెక్ చేశారా కరెక్ట్గా? మరి మా కంపెనీని ఇంత క్షుణ్ణంగా పరిశీలించి ఇంత పెద్ద రిపోర్ట్ ఇచ్చినప్పుడు పక్క పక్క కంపెనీలో అమితమైన దుర్వాసన వస్తుంది. ఆ కంపెనీలకు ఎందుకు ఇవ్వలేదు మీరు నోటీసు? ఆ కంపెనీలకు కూడా ఇవ్వండి నోటీసులు, ఆ కంపెనీలో కూడా పరీక్షించండి, మా కంపెనీ పరీక్షించండి, చూసి చేసి కరెక్ట్గా న్యాయం ఇవ్వండి. అంతేగాని ఎవరో చెప్ మేము పలానా వాళ్ళని మేము చెప్పమండి. మాకెవరు చేశారు ఏం చేశారని కూడా మాకు అనవసరం. మేం చెప్పేది మా జీవనాధారాన్ని మా నుంచి దూరం చేయొద్దనేసి. మేము ఏదైనా సరే న్యాయం అడుగుతున్నామండి. మీ ఇదే ఇదే ప్ర ప్రస్తావన ఇంకెవరికైనా వస్తే మీరు ఈ విధంగా చేస్తారండి? ఏదో ఈ కంపెనీ ఇద్దరు కొంతమంది ఆడవాళ్ళు తీసుకొని చేస్తున్న కంపెనీ అండి ఇది. ఇప్పుడు వాళ్ళు ఇక్కడికి వచ్చి ప్రెస్ మీట్లో వచ్చి చెప్పాలనుకున్నా కానీ వాళ్ళు భయపడుతున్నారు. మా డిమాండ్ ఒకటేనండి, మీరు చేసేది ఏదైనా సరే కరెక్ట్గా చేయండి, కరెక్ట్గా పర్యవేక్షించండి, కరెక్ట్గా టెస్టులు చేయండి.
మాకు న్యాయం కావాలండి, వర్క్ కావాలా.
అంతేకాని మాకు వాళ్ళు ఇచ్చారు వీళ్ళు ఇచ్చారు నోటీసులు అనేది వద్దు. మీరు వచ్చారా, మీకు ఆడ ఏదైనా తప్పు కనపడుతుందా, దాన్ని రెక్టిఫై చేయడానికి మాకు నోటీస్ ఇవ్వండి. నోటీస్ ఇవ్వ మేము లేకుండా కరెంట్ కట్ చేసేస్తే ఎట్లా చేయాలి మేము? ఏ ఉన్న పలంగా మేము ఎక్కడికి వెళ్ళాలి?
ఉన్న పనంగా ఇన్ఫర్మేషన్ రాకుండానే కరెంటు కట్ చేసేసారు.
ఒక వారం రోజులు పది రోజుల ముందో కానీ మీరు నోటీస్ ఇస్తే మేము ఇంకో దగ్గరికి పోతాం. ఇప్పుడు సడన్గా మమ్మల్ని ఇంట్లో ఒకరు ఉంటారండి, ఇంట్లో నుంచి బయట నెట్టేస్తారు, అతను ఎవరింట్లో పోవాలి? మేము అడిగేది ఒకటే, మీరు ఏది చేసినా సరే న్యాయంగా చేయండి. మాలాంటి చిన్న చిన్న వాళ్ళ మీద మీరు మీ చూపించొద్దు. మీకు ఏదైనా పర్సనల్స్ ఉంటే పర్సనల్స్ చేసుకోండి, ఎవరి మీద కోపం మీద మమ్మల్ని రోడ్డు పాలు చేయొద్దు. మేము చేసే
నా పేరు అనపల్లి రంగయ్య. నేను స్టార్ ఆగ్రో మెరైన్ ఎక్స్పోర్ట్స్ private limited కంపెనీలో హెచ్ఆర్ మేనేజర్గా పనిచేస్తున్నాను. ఎప్పటి నుంచి పనిచేస్తాను అంటే రెండు వేల ఆరు నుంచి ఇప్పుడు వరకు పనిచేస్తూ ఉన్నాను. అర్థమైందా? దాదాపు ఆ సంస్థలో దాదాపు వెయ్యి మంది పైగా ఉద్యోగస్తులు ఉన్నారు. ఇప్పుడు ఇటీవల కొత్తగా వచ్చిన మేనేజ్మెంటు ఆరు మాసాలు అయింది. వాళ్ళు అంత ముందు కంటే లేనటువంటి సదుపాయాలు కల్ప క్రియేట్ చేసి ఎంతో అంటే చుట్టుపక్కల ఉన్న కంపెనీల కంటే మెరుగైనటువంటి పాలన ఇస్తున్నారు. ఉద్యోగస్తులు ఎటువంటి సంబంధ ఎటువంటి ఇబ్బందికర పరిస్థితులు లేవు. కానీ మొన్న పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు ఒక ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఏమైనా ఇచ్చి మాకు షోకర్ ఇచ్చారు. ఏమైనా అంటే చుట్టుపక్కల విలేజెస్ మాకు పొల్యూషన్ ప్రాబ్లం ఉంది కాబట్టి ఎంక్వైరీ చేయండి అనేది. వాళ్ళు ఎవరో మనకు తెలియదు. మా మా కంపెనీ మీద అటువంటి కంప్లైంట్స్ రావు. ఏదైనా వస్తే తహసీల్దార్కో లేకపోతే వాళ్ళకి ఇస్తారు, కానీ డైరెక్ట్గా పో పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకి ఇచ్చేది ఎవరు ఎవరు ఇది మేము చూసాం కదా. అంతకుముందు అనేక అసోసియేషన్ జరిగినాయి, కానీ ఇటువంటి ప్రాబ్లం లేవు, ఇటువంటి ప్రాబ్లం లేవు. మేము చెప్పేది ఏంటంటే ఈ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు అప్పుడు రెండు ఇష్యూస్ అండి. ఒకటి మెయింటెనెన్స్, రెండోది ఎఫ్లుయెంట్ వాటర్. ఈ రెండు ఇష్యూస్ మీద ఇప్పుడు మెయింటెనెన్స్ ఏంటంటే ఎప్పుడు రెగ్యులర్ వర్క్, అది కంప్లీట్ అయ్యే పరిస్థితి ఉండదు. ఈ రోజు ఈ రోజు ఈ పైపు డ్యామేజ్ అయితే నాలుగు రోజుల తర్వాత ఇంకో పైపు డ్యామేజ్ అవుద్ది. కాబట్టి ఎప్పుడు అది కంప్లీట్ అయ్యేటువంటి ఇష్యూ కాదు. పోతే వాటర్ వాటర్ వాళ్ళు ఏం చెప్తారో అది మేము చేయగలం. ఒక పది పదిహేను రోజుల లోపల చేసేదానికి అవకాశాలు ఉన్నాయి. దానికి ఎక్విప్మెంట్ ఉంది. అటువంటి ఎక్విప్మెంట్ చుట్టుపక్కల ఎక్కడ ఏ కంపెనీలో కూడా లేదు. కాకపోతే ఫంక్షన్ చేయాలి, ఫంక్షన్ చేయాలి. అది ఈ విధంగా నోటీస్ ఇచ్చి వైర్లెస్ మెసేజ్ కంటే వస్తున్నాయండి, అంత భయంకరంగా ఉన్నాయి. కాబట్టి వాళ్ళు ఏంటంటే సక్రమం చేయండి, మాకు ఒక ఆపర్చునిటీ ఇవ్వండి, ఏదో తప్పులు జరిగితే రెక్టిఫై చేయించండి. అంతేగాని తప్పులు జరిగాయని ఆప ఆక్షేపణ చేస్తూ దాన్ని ఆధారం పెట్టుకొని క్లోజ్ చేస్తాము అని అంటే ఉన్న వర్కర్స్ ఏం కావాలండి? మేము పది సంవ పద పద్దె పద్దెనిమిది పద్దెనిమిది సంవత్సరాల నుంచి మేము పనిచేస్తున్నాము.
వెయ్యి వెయ్యి మంది రోడ్డున పడిపోతారు.
మేము ఏం చెప్తామంటే పొల్యూషన్ బోర్డు వాళ్ళు మళ్ళీ వస్తారట, మాకు టైం ఇచ్చారు. వచ్చి అంటే ఒక హ్యూమన్ కర్టసీలో ఏమి అసలు యాక్చువల్గా క్లోజ్ చేసేదానికి ఏమో ఆంక్ష ఉంటాయో అవి లిబరల్గా చూసి జాగ్రత్తగా ఇన్స్టెడ్ ఆఫ్ వర్కర్స్ జాగ్రత్తగా చూడండి. మాకు ఆ క్లోజర్ ఆర్డర్స్ ఇవ్వటానికి లేదు, ఇస్తే మేమందరం బయట పడిపోతాం అని మా డిమాండ్. చెప్పానండి.
మళ్ళీ చెప్పండి, మళ్ళీ చెప్పండి, చెప్పండి. పేరు క్యాడర్.
నా పేరు ఏ రంగయ్య అండి, అనపల్లి రంగయ్య. నేను స్టార్ ఆగ్రో మెరైన్ ఎక్స్పోర్ట్స్ private కంపెనీలో సా హెచ్ఆర్ మేనేజర్గా ఆ కంపెనీ పెట్టిన మొదటి రోజు నుంచి ఇప్పుడు వరకు ఉన్నాను. అది.
నా పేరు వినోద్. గత రెండు వేల నాలుగు నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు దాకా కంపెనీ ఇరవై సంవత్సరాల నుంచి బాగా రన్నింగ్లో ఉంది. గత ఎన్నో ఎంతోమంది ఎండీలు మారారు. గత ఆరు నెలల క్రితం హనుమారెడ్డి కిషోర్ రెడ్డి గారు ఎండీ గారు ఆరు నెలల క్రితం కంపెనీ తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత గత పది రోజుల నుంచి కంపెనీకి నోటీసు నోటీస్ ఇవ్వటం అంటే ఏ విధంగా అంటే పొల్యూషన్ సంబంధించి నోటీస్ ఇవ్వటం జరిగింది. ఈ నోటీస్ ఇచ్చిన ఇచ్చిన రోజు నుంచి గత ఎనిమిదో తేదీ నుంచి కంపెనీ ఒక వారం రోజులు ఆపడం జరిగింది. ఈ కంపెనీలో దాదాపు ఒక వెయ్యి మంది స్టాఫ్, అంటే అన్ని కేటగిరీలకు సంబంధించి ఒక ఎస్సీ, ఒక ఎస్టీ, ఒక మైనారిటీ, ఒక ఓసీ, అన్ని కేటగిరీలకు సంబంధించి ఒక వెయ్యి మంది పనిచేస్తా వారి జీవనోపాధి కల్పించుకుంటా కల్పించుకోవడం జరుగుతుంది. ఇప్పుడు మళ్ళీ.
తిరుమల సార్, మేము స్టార్ అగ్రి నుంచి వచ్చాము. గత ఒక నెల ముందర నుంచి మా కంపెనీని పొల్యూషన్ వాళ్ళు టార్గెట్ చేసి పెట్టుకున్నారు సార్. అది ఎందుకు ఏందనేది అర్థం కావట్లేదు. ఆ చుట్టుపక్కల అన్ని కంపెనీలు ఉండగా ప్రత్యేకంగా మా కంపెనీ వరకే మాకు అమోనియా లేదని చెప్తున్నారు, మా అమోనియా టీం లేదని చెప్తున్నారు, వాటర్ పొల్యూట్ అవుతుందని చెప్తున్నారు, చుట్టుపక్కల వాళ్ళందరూ కంప్లైంట్ చేస్తున్నారని చెప్తున్నారు సార్. మా ముందర సాయి మెరైన్ ఉంది, ఫైవ్ స్టార్ ఉంది, దాని పక్కన బ్లూ ఎర్త్ ఉంది. ఈ కంపెనీలు మూడు దాటుకొని వస్తే మా కంపెనీ ఇవన్నిట్లో పట్టించుకోకుండా కేవలం మా కంపెనీ వరకే పట్టించుకుంటున్నారు. అది ఆ కేవలం ఆ పొల్యూషన్ కంట్రోల్ వాళ్ళు కేవలం మా కంపెనీ వరకు వచ్చి టార్గెట్ చేస్తున్నారు. ఎందుకు ఏంటంటే పై వాళ్ళ ఆర్డరు. ఎందుకు ఏంటంటే మా కంపెనీ ఎందుకు చేస్తున్నారంటే పైనుంచి ఆర్డర్ వచ్చినాయి, క్లోజర్ ఆర్డర్ ఇచ్చారు సార్. పోయిన నెల పోయిన లాస్ట్ ఈ మంత్ ఎయిత్ ఎయిత్ తారీఖు క్లోజర్ ఆర్డర్ ఇచ్చారు. క్లోజర్ ఆర్డర్ రాకముందానే పవర్ కట్ చేశారు. క్లోజర్ ఆర్డర్ రాకుండానే ఒక గంట ముందు పవర్ కట్ చేశారు. ఎందుకు ఏం సార్ ఇది? ఇంకా మాకు ఎవరు ఏం చెప్పలేదు. క్లోజర్ ఆర్డర్ రాలేదంటే ఇప్పుడు దాంట్లో ఇంచుమించు ఒక యాభై కోట్ల సరుకు ఉంది సార్.
క్యాంపస్లో ఉండే ఆడవాళ్ళు ఏం చేయాలి సార్? వాడికి భోజనం ఎట్లా, నీళ్ళు ఎట్లా, నిప్పులు ఎట్లా, ఎట్లా సార్? నాలుగు వందల మంది బ్లాక్ అయిపోతే లేడీస్
ఇంచుమించు థౌజండ్ మెంబర్స్, ఒక వంద వెయ్యి వెయ్యి మంది లేడీస్ ఉన్నారు. కరెంట్ లేదు, పదిహేను రోజుల నుంచి కరెంట్ లేదు, మాకు శాలరీలు లేవు, మేము అందరూ దాన్ని నమ్ముకొని ఉన్నాం.
ప్రొడక్షన్ లేదు, అందరు బయట ఉన్నారు.
ప్రొడక్షన్ లేదు. అది ఏంది ఇదే అంటే పైనుంచి పైనుంచి ఆర్డర్లు వచ్చాయి, పై వాళ్ళు చెప్పారు మాకు అనే చెప్తున్నారు.
వాళ్ళకి ఎట్ట వచ్చే జీవనం పోతే ఎట్ట జరగాలి?
కానీ దానికి మాత్రం సొల్యూషన్ ఇవ్వట్లేదు.
ఎవరు ఏంది చెప్పటం లేదు, సొల్యూషన్ చేయటం లేదు సార్. మాకు పొల్యూషన్ వాళ్ళ నుంచి న్యాయం జరగాల సార్.
ఒక వెయ్యి మంది ఉన్నారు సార్, వెయ్యి మంది ఉన్నారు సార్. లోకల్ వాళ్ళు ఉన్నారు, నాన్ లోకల్ ఉన్నారు.
అందరు లోకల్ వాళ్ళే సార్, అందరు లోకల్.
ఉన్నాము. మాకు వర్క్ లేదు ఇప్పుడు. అదే మాకైతే వర్క్ లేదు. మాకు పన్నెండు రోజుల నుంచి మేము బతికి ఫ్యాక్టరీలో బతికే వాళ్ళం. వర్క్ లే వర్క్ లేకపోతే మేము ఎలా చేయాలి? మాకు శాలరీ తీయకుండా ఏం చేయాలి మనం? మాకైతే వర్క్ కావాలి, మాకు న్యాయం కావాలండి. అది.
ఈ స్టార్ అగ్రోకెమ్ వారి మీద పక్కన ఉండే రైతులు కంప్లైంట్ ఇచ్చున్నారు జూలైలో. ఆ కంప్లైంట్ను అనుసరించి ఇన్స్పెక్ట్ చేసి వారికి షోకాజ్ నోటీస్ ఇవ్వడం అయింది. షోకాజ్ నోటీస్ తర్ షోకాజ్ నోటీస్ తర్వాత వాళ్ళు రెక్టిఫై చేశాము అని రిప్లై ఇచ్చారు. ఫర్దర్గా మళ్ళీ కంప్లైంట్ వచ్చింది. కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కూడా ఏ విధమైన యాక్షన్ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కూడా ఏ విధమైన యాక్షన్ తీసుకోలేదు అని మళ్ళీ కంప్లైంట్ వచ్చింది. అప్పుడు ఇన్స్పెక్ట్ చేసి చూసి దాంట్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ మెన్షన్ చేస్తూ తిరుపతి జోనల్ ఆఫీస్కి రిపోర్ట్ పంపించాము. తిరుపతి టాస్క్ ఫోర్స్ మీటింగ్లో వాళ్ళు ప్లేస్ చేసిన తర్వాత eight eight two thousand twenty ఫోర్న వాళ్ళకి క్లోజ్డ్ ఆర్డర్ ఇష్యూ చేశారు. పవర్ డిస్కనెక్షన్ కూడా చేయడం అయింది. పవర్ డిస్కనెక్షన్ అయిన తర్వాత వాళ్ళు హైకోర్టుని అప్రోచ్ అయ్యారు. హైకోర్టు వారు థర్టీన్త్న హీరింగ్ అయిన తర్వాత వారికి పవర్ రిస్టోర్ చేయమని చెప్పి ఆదేశాలు ఇస్తూ సేమ్ టైం క్లోజ్డ్ ఆర్డర్ని సెట్ సెట్ అసైడ్ చేశారు. టూ వీక్స్ టైం ఇచ్చి వారికి ఏ విధ ఏ విధమైన ప్రాబ్లమ్స్ రెక్టిఫై చేయాలో వాళ్ళకి సూచించమన్నారు. అదేవిధంగా మేము థర్టీన్త్న వాళ్ళకి not not thirteenth last Friday Friday వారికి డైరెక్షన్స్ ఇవ్వడం అయింది. ఇప్పుడు వీరు ఆ టూ వీక్స్లో ఆ డైరెక్షన్స్ కంప్లై చేయాల్సి ఉంటుంది. Rajasekhar, environmental engineer, regional office, Nellore. Thank you.